బాధితుల్నే నిందితులు చేశారు తప్పు చేయలేదు వీళ్ళు కానీ వీళ్ళే వాళ్ళు కొడతారు తప్పుడు కేసు పెడతారు అలాంటివి కూడా చేసే పరిస్థితి వచ్చారు ఇంకొక పక్కన సిబిఐ కూడా పనిచేయలేని పరిస్థితి రాష్ట్రంలో నేను అడుగుతున్నంత అధ్యక్ష ఇప్పుడైనా సరే ఢిల్లీకి పోయారు ఓ కిల్డ్ బాబాయ్ ఇది నా క్వశ్చన్ ఫస్ట్ అని ఇప్పుడు అడుగుతున్నా మళ్ళీ ఓ కిల్డ్ బాబాయ్ ఎవరు సమాధానం చెప్పారు కుమార్ రాజు గారు విష్ణుకుమార్ రాజు గారు మీరు చెప్పాలి ఇప్పుడు దీనికి సమాధానం దొరికే పరిస్థితి నియర్ ఫ్యూచర్లైనా ఉందా అని అడుగుతున్నా మెంబర్స్ అందరూ కూడా అధ్యక్ష మేము ఎలక్షన్ లో క్వశ్చన్ చేసిందే ఊ బాబాయ్ అని ఇంకా జవాబు రాలేదు తొందరలో జవాబు కూడా వస్తుంది దాంట్లో అధ్యక్ష ఇది ఒక స్టడీ నేను నలభై ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నా పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్నా నేను చాలామంది ముఖ్యమంత్రులు చూశా ఇప్పుడే విష్ణుకుమార్ రాజు చెప్పినట్టు ఒక వ్యక్తి ఏ విధంగా చేస్తాడో వివేకానందరెడ్డి రెడ్డి మర్డర్ ఒక ఎగ్జాంపుల్ ఎన్ని ట్విస్ట్లు తిరిగాయో రెండో ఎగ్జాంపుల్ కడాన ఎవడైతే అక్కడ సిఐ సీన్లో ఉన్నాడో మర్డర్ జరిగిన తర్వాత ఫస్ట్ వెళ్ళాడు ఈ క్లీన్ చేసే ఆపరేషన్స్ అన్ని చూసిన తర్వాత అతను సిబిఐకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి సిద్ధపడితే ప్రభుత్వ దుర్వినియోగంతో అతనికి ప్రమోషన్ ఇచ్చి సిఐ నుంచి డిఎస్పీ తిరిగి సిబిఐ పైననే ఆరోపణ చేసే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ పైన కేసు పెడితే సిబిఐ ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ హైకోర్టు పోయి బెయిల్ తీసుకునే పరిస్థితికి వచ్చారు ఇది రాష్ట్ర చరిత్రను ఎప్పుడు చూడలా ఇవన్నీ దేశ చరిత్ర ప్రపంచంలో కూడా జరుగుడం ఈ దేశంలో కాదు వేరే ప్రపంచంలో ఎక్కడ జరుగు నేరస్తుడు ఎంత పవర్ఫుల్ అంటే అంటే అధ్యక్ష నేను అదే ఎప్పుడు చెప్తావాడి నేరస్తుడే ముఖ్యమంత్రి అయితే పోలీసులు కూడా నేరస్తులకు ఇంకా వంతన పడే పరిస్థితికి వస్తే ఏం జరగాలో జరిగాయి అధ్యక్ష సిబిఐ లాంటి సంస్థ వివేకానందరెడ్డి మాదర్లో ఉండే నిందితుడిని అరెస్ట్ చేయడానికి పోయి మేము అరెస్ట్ చేయలేమని తిరిగి వచ్చారంటే కానీ ఇమాజిన్ అధ్యక్ష తర్వాత కూడా అరెస్ట్ చేయలేదు ఇప్పటికి కూడా కాదు బెయిల్ వచ్చే వరకు అరెస్ట్ చేయలేదు అంటే దీన్ని ఏ విధంగా అభివర్ణించాలనో అర్థం కాని పరిస్థితి అంటే ఏం చేస్తారో కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది దిశ అయిన తర్వాత కోడికత్తి డ్రామా చూసాం గులకరాయి డ్రామా చూసాం కోడికత్తి డ్రామా పనిచేసింది కానీ గులకరాయి డ్రామా పనిచేయలేదు అప్పటికి అర్థమైపోయింది ప్రజలకి అందుకే మొత్తం